తెల్ల సింహం మరియు పులి ప్రతీకారం. అనగనగా ఒక అడవిలో సింహం ఉంటుంది. ఎవరికీ ఎలాంటి హాని తలపెట్టకుండా కలిసిమెలిసి ఉంటుంది ఆ సింహం. దీంతో జంతువులన్నీ సింహాన్ని గౌరవిస్తాయి. సింహం ఎలా చెబితే అలాగే వింటాయి. శత్రువుల దాడి నుంచి కూడా అందరినీ కాపాడుతుంది. ఒకరోజు జింక ఏనుగుతో కలిసి ఆహారం కోసం వెళ్తూ ఉండగా ఒకచోట చిన్న తెల్ల సింహం పిల్ల ఒంటరిగా కనిపిస్తుంది. దాన్ని చూసి జింక ఇలా అంటుంది.
ఇంత పెద్ద అడవిలో ఒంటరిగా ఉన్నావేమిటి? మా అమ్మా నాన్న ప్రమాదంలో గాయపడి చనిపోయారు. అప్పటినుంచి నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. చాలా దూరం నుంచి తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి చేరుకున్నా. నువ్వేం బాధపడకు. ఈ రోజు నుంచి నువ్వు కూడా మాతో కలిసి ఉండు. నిన్ను మా స్నేహితుడు సింహం దగ్గరికి తీసుకుని వెళ్తాం
అంటూ తెల్ల సింహం పిల్లని తీసుకుని సింహం వద్దకు వెళ్ళి జరిగిన విషయం చెప్తాయి. అప్పుడు సింహం ఇలా అంటుంది, మిత్రులారా, ఇక నుంచి ఈ తెల్ల సింహం పిల్లని నేను కొడుగ్గా దత్తత తీసుకుంటున్నాను. నేనే పెంచి పెద్ద చేస్తాను. మీరందరూ నాకు సహకరించాలి. తల్లి తండ్రులు లేనివారికి మనం అండగా నిలవాలి.
ఓ అలాగే, మీది చాలా గొప్ప మనసు. మీరు ఎలా చెబితే అలాగే వింటాం. తెల్ల సింహం పిల్లను కంటికి రెప్పలా చూసుకుంటాం.
మన వాళ్ళందరినీ పరిచయం చేసి ఈ అడవంతా చూపించుకు తీసుకురండి అని అనగానే అందరూ కలిసి బయలుదేరుతారు. తెల్లసింహం పిల్లకి అడవంతా చూపిస్తాయి జంతువులు. కొంతకాలానికి తెల్లసింహం పిల్ల పెద్దగా మారుతుంది. ఒకరోజు దానికి ఒక నక్క కలుస్తుంది. అది సింహంతో ఇలా అంటుంది,
ఇలా ఎన్ని రోజులు మీ నాన్న మాటలు వింటావు? ఎంతకాలం సాధు జంతువుగా జీవిస్తావు? నువ్వు రాజుగా మారితే జంతువులన్నీ నీ మాటే వింటాయి. నువ్వు చెప్పినట్లు వింటాయి. నచ్చిన జంతువును ఆహారంగా తీసుకోవచ్చు.
అమ్మో, అలా చేయటం తప్పు.
తప్పొప్పులు ఆలోచిస్తే ఇక నీ జీవితం ఇలాగే సాదాసీదాగా ఉంటుంది. కాని ఒక్కసారి రాజు అయ్యావంటే ఈ ఎడవంతా నీ చేతిలోకొస్తుంది. బాగా ఆలోచించు.
అయితే ఇప్పుడు నేనేం చెయ్యాలి
ఎవరికి అనుమానం రాకుండా మీ నాన్నను గుహలో బంధించు. ఆ తర్వాత జంతువులతో సమావేశాన్ని నిర్వహించి రాజుగా ప్రకటించుకో.
అని అనగానే తెల్లసింహం నక్క మాటలు వింటుంది. సింహాన్ని నమ్మించి దూర ప్రాంతంలో ఉన్న గుహలోకి తీసుకువెళ్ళి అక్కడ బంధించి ఆ గుహని మూసివేస్తుంది.
తరువాత జంతువులతో సమావేశాన్ని నిర్వహిస్తుంది. తనని తాను రాజుగా ప్రకటించుకుని ఇలా అంటుంది, మా నాన్న ఒక ప్రమాదంలో చనిపోయాడు. ఇక నుంచి ఈ అడవికి నేనే రాజుని. నేను చెప్పినట్లు వినాలి, లేదంటే నా చేతిలో కఠిన శిక్ష పడుతుంది. ఈ రోజు నుంచి మీరే నాకు రుచికరమైన ఆహారం తీసుకొచ్చి ఇవ్వాలి.
అలాగే రాజా, మీరు చెప్పినట్లే వింటాం.
ఆ రోజు నుంచి అడవిలో నచ్చిన జంతువుని తింటూ ఉంటుంది తెల్లసింహం. తెల్లసింహం నక్కా కలిసి జంతువుల్ని తీవ్ర ఇబ్బందులకి గురిచేస్తాయి. అయితే ఒకరోజు గుహ ప్రాంతంలోకి పులి వస్తుంది. ఆ సమయంలో కాపాడండి కాపాడండి అంటూ గుహలో నుంచి అరుపులు వినిపిస్తాయి. అప్పుడు పులి తన మనసులో ఇలా అనుకుంటుంది, ఈ గుహలో ఎవరో ఉన్నారు, ఎందుకరుస్తున్నారు? వెంటనే లోపలికి వెళ్ళి చూస్తాను అంటూ గుహకి ఉన్న అడ్డుని తొలగించి లోపలికి వెళ్ళి చూస్తుంది పులి. అందులో సింహం ఉంటుంది. పులితో సింహం జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అనాథగా ఉన్న ఒక తెల్ల సింహం పిల్లని పెంచి పెద్ద చేశాను. కాని ఒక నక్క మాయమాటలు నమ్మి నన్నే బంధించాడు. జంతువుల్ని తీవ్ర ఇబ్బందులకి గురి చేస్తున్నాడు. మిత్రమా, మీరేమీ బాధపడకండి, ఇప్పుడే వెళ్ళి వారికి తగిన బుద్ధి చెబుదాం అంటూ సింహాన్ని పులి బయటకు తీసుకొస్తుంది. ఇద్దరూ కలిసి జంతువుల వద్దకు వెళ్తాయి. వాటిని చూసి జంతువులన్నీ తమ బాధను చెప్పుకుంటాయి. వెంటనే సింహం పులి కలిసి తెల్లసింహం దగ్గరికి వెళ్తాయి. నిన్ను కాపాడి పెంచి పెద్ద చేస్తే నన్నే మోసం చేస్తావా? నా స్నేహితుల్నే ఆహారంగా తీసుకుంటావా? నీలాంటి మోసగాడికి బ్రతికే అర్హత లేదు. అవును మిత్రమా, ఇలాంటి వారు ఉంటే అందరికీ ప్రమాదమే. నన్ను క్షమించండి, నేనా నక్క మాటలు నమ్మి ఇలా చేశాను. నీలాంటి వాడికి క్షమాపణ కోరే అర్హత లేదు అంటూ తెల్లసింహంపై దాడి చేసి అక్కడి నుంచి ఆ తెల్లసింహాన్ని తరిమేస్తాయి. దీంతో ఆ తెల్లసింహం అక్కడి నుంచి పారిపోతుంది. అప్పటినుంచి జంతువులన్నీ కలిసిమెలిసి ఉంటాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఇతరులు చెప్పే మాయమాటల్ని నమ్మి తప్పులు చెయ్యొద్దని, మనల్ని కాపాడిన వారికి ఎల్లవేళలా రుణపడి ఉండాలని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాం. అనాథ సింహం సింబా అయ్యాడు అడవికి రాజు మరియు తోడేళ్ళు. అడవిరాజు సింహం చావగానే సింహం భార్య దుఃఖంలో మునిగిపోతుంది. తోడేళ్లు అడవిలో విధ్వంసం సృష్టించటం మొదలుపెడతాయి. ఇంతమంది తోడేళ్ల మధ్యలో తను ఒక్కతే అయిపోతుంది. మెల్లమెల్లగా తోడేళ్లు మొత్తం అడవిని తమ అదుపులోకి తీసుకుంటాయి. జంతువులు తోడేళ్ల కంట పడకుండా సింహం భార్యను కలవటానికి వెళ్తాయి.
మహారాణి, ఇలాగే కొనసాగితే ఈ అడవి అంతా నాశనమైపోతుంది. మీరు త్వరగా ఏదో ఒకటి చెయ్యండి. ఇప్పుడు మీరే మా చివరి ఆశ. అవును, మీరే ఇలా ఓటమిని ఒప్పుకుంటే మా సంగతేమిటి? మేము అడవిలో ఎలా బ్రతకాలి? అడవిలో ఒక్కొక్కటిగా జంతువులు చస్తున్నాయి. కొద్దో గొప్పో మేమే ఈ అడవిలో మిగిలున్నాం. ఇప్పుడు ఈ అడవిని కాపాడే బాధ్యత మీ చేతిలోనే ఉంది. నేనిదంతా చూసి విసిగిపోయాను. ఇక నాలో ఓపిక చచ్చిపోయింది. ఇప్పుడు ఈ అడవికి కాబోయే కొత్త రాజే ఏదో ఒకటి చేయగలడు. కానీ మన అడవికి కొత్త రాజు ఎవరు? ఎవరో ఒకరు మనల్ని కాపాడ్డానికి తప్పకుండా వస్తాడు.
రాజు ఎవరు అన్న విషయం గురించి జంతువులన్నీ ఆలోచనలో పడతాయి. అంతలో అక్కడికి ఒక పెద్ద గ్రద్ద వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ సమాచారాన్ని అందిస్తుంది. అది విన్న జంతువుల మనసులో ఆనందం, దుఃఖం, దిగులు అన్నీ ఒక్కసారిగా మెదులుతాయి. మహారాణి, అలాగే మీరందరూ కూడా నా మాటలు జాగ్రత్తగా వినండి. ఒక సింహం పిల్లవాడు గాయాల పాలై అడవిలో ఉన్న చెరువుగట్టు దగ్గర పడి ఉన్నాడు. తోడేళ్ల కన్ను ఆ పిల్లవాడిపై పడకముందే మనం వాడిని కాపాడాలి.
చాలా మంచి కబురు చెప్పావు. నేను వెంటనే నా స్నేహితులను తీసుకుని వెళ్ళి అతన్ని ఇక్కడికి తీసుకుని వస్తాను. రాణిగారి గుహలో అతడు సురక్షితంగా ఉంటాడు. మనకు రాజు దొరికాడనుకుంటా. కానీ మిగతా విషయాలు మనం వాడిని కలిసిన తర్వాత మాట్లాడుకుందాం. అతను ఎవరు, ఎక్కడి నుండి వచ్చాడు, ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఈ విషయాలన్నీ తెలుసుకోవడం మనందరికీ ఎంతో ముఖ్యం.
రాణి చెప్పిన మాటలకు జంతువులన్నీ ఏకీభవిస్తాయి. అవన్నీ ఎంతో ఆతురతగా సింహం పిల్లాడి రాక కోసం ఎదురుచూస్తూ ఉంటాయి. కొద్దిసేపట్లోనే కోతి తన స్నేహితులు ఆ సింహాన్ని అక్కడకు తీసుకువస్తాయి. అతన్ని చూసి అందరూ అవాక్కవుతారు.
ఇతనికి చాలా గాయాలయ్యాయి. ఇతనికి ఇన్ని గాయాలు ఎలా అయ్యాయి? కానీ ఇతని ముఖంలో తేజస్సు ఏమాత్రం తగ్గనేలేదు. ఇతనిలో మన అడవికి రాజయ్యే అన్ని గుణాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇతనే మన అడవికి రాజవుతాడు. స్పృహలోకి రానివ్వండి. మనం బలవంతంగా వీడిని రాజును చేయలేము. ఇతడి తల్లిదండ్రులతో కూడా మనం మాట్లాడాలి.
కొద్దిసేపట్లోనే అతనికి స్పృహొస్తుంది. మీరందరూ ఎవరు? నేనిక్కడికి ఎలా వచ్చాను? నేను ఎక్కడ ఉన్నాను?
నువ్వు మా అడవిలోని చెరువుగట్టు దగ్గర స్పృహ కోల్పోయి పడి ఉంటే మేమందరం నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చాం. ఈవిడ మా మహారాణి. ఇప్పుడు నువ్వు నీ గురించి చెప్పు. భయపడకు బాబూ, నువ్వు ఎవరో చెప్పు. నీ తల్లిదండ్రులు ఎక్కడున్నారు? మేము వాళ్ళను వెతికి నీ దగ్గరకు తీసుకొనొస్తాము.
నా తల్లిదండ్రులు వాళ్ళని ఆ దుష్టతోడేళ్లు మోసగించి చంపేశాయి. నేను ఎలాగోలాగా వాళ్ళ నుంచి తప్పించుకున్నాను. నేను నా కుటుంబంతో కలిసి పక్క అడవిలో ఉండేవాణ్ణి. నా పేరు సింబా. ఆ దుష్టతోడేళ్లు నా కుటుంబాన్ని, నా అడవినంతటినీ నాశనం చేశాయి. నేనొక్కనే ఎలాగోలాగా తప్పించుకుని వచ్చాను.
అయితే నీ శత్రువు మా శత్రువు ఒక్కడే అన్నమాట. మేము కూడా ఆ తోడేళ్లతో విసిగిపోయాము. రాణి ఉంది కాబట్టే మా అడవి సురక్షితంగా ఉంది. కానీ ఇప్పుడు మాకు ఒక కొత్త రాజు కావాలి.
సింబా ఇక్కడ ఉన్నాడన్న విషయం ఎవరికీ తెలియకూడదు. ఈ విషయం తోడేళ్లకు గనక తెలిస్తే అవి వీడిని చంపడానికి ఇక్కడికి కూడా వస్తాయి. వీడు యోగ్యుడు. అలాగే పెద్దవాడయ్యేంతవరకు వీడిని ఇక్కడే దాచిపెడదాం. ఇదే వీడికి సురక్షితమైన స్థలం.
నేను నా అడవిని కాపాడుకోలేకపోయాను, కానీ తప్పకుండా మీ అందరికీ సహాయం చేస్తాను. ఈ రోజు నుంచి మీరందరూ నా కుటుంబ సభ్యులు. రాణిగారు, నేను మిమ్మల్ని అమ్మా అని పిలవచ్చా?
దీనికన్నా నాకు గొప్ప ఆనందం ఏముంటుంది? ఇవాళ నాకు నా కొడుకు దొరికాడు.
జంతువులన్నీ ఈ విషయాన్ని తమ వరకే దాచుకుంటాయి. కాలం గడిచే కొద్దీ సింబా రాణి అడుగుజాడల్లో పెరగసాగాడు. రాణి సింబాకు మంచి పౌష్టికాహారాన్ని ఇచ్చేది. అంతేకాదు, వాడికి వేటాడడంలో నైపుణ్యాన్ని నేర్పించేది. సింబా పక్షులు మరియు కోతుల సహాయంతో అడవిలోని అణువణువుని తెలుసుకుంటాడు. సింబా ఒక బలవంతుడైన పెద్ద సింహంగా మారుతాడు. అతన్ని చూసి ఎంతటి పెద్ద జంతువైనా భయపడేది.
ఇప్పుడు నువ్వు ఆ దుష్ట తోడేళ్లని ఎదుర్కొని నీ పగను తీర్చుకోగలవు. అంతేకాదు, ఈ ఎడవిని కూడా ఆ దుష్ట తోడేళ్ల బారి నుండి విడిపించగలవు. మేమందరం ఈ పోరాటంలో నీకు తోడుగా ఉన్నాం.
అయితే ఆలస్యం ఎందుకు? ఈరోజే మనం ఆ దుష్ట తోడేళ్లకు బుద్ధి చెప్దాం. పదండి. పెద్ద పెద్ద జంతువులన్నీ సింబాతో పాటు తోడేళ్ల స్థావరం వైపు బయలుదేరుతాయి. తోడేళ్లన్నీ తమ సంస్థానంలో బాగా తిని హాయిగా పడుకుని ఉంటాయి. సింహం వాటి దగ్గరకొచ్చిందన్న ఊహ కూడా వాటికి రాదు. కాని ఒక్కసారిగా సింహం గర్జించటంతో తోడేళ్లన్నీ ఒక్కసారిగా నిద్రలేస్తాయి. ఇదేంటి, మనం సింహాలన్నింటినీ చంపేశాం కదా, ఇప్పుడు ఈ సింహం ఎక్కడ్నుంచొచ్చింది? అసలు నువ్వు ఎవరివి? ఎక్కడ్నుంచొచ్చావు? ఒకప్పుడు మీరందరూ కలిసి నన్ను అనాథం చేశారు. ఎన్నో జంతువులు మీ వల్ల తమ కుటుంబాల్ని కోల్పోయాయి. ఈరోజు నేను మీ అందరినీ అంతం చేస్తాను. అయినా మనకేంటి, ఇవాళ మనం దీన్ని కూడా చంపేద్దాం. అందరూ సిద్ధమవ్వండి. సింహం గర్జన విని తోడేళ్లన్నీ సింహంతో పోరాటానికి సిద్ధమవుతాయి. కాని సింబా వాటికి యుద్ధానికి సిద్ధమయ్యే సమయం కూడా ఇవ్వకుండా వాటిపై దాడి చేస్తాడు. ఒక్కొక్కరిగా వారిని గాయాల పాలు చేస్తాడు. ఇక మహారాణి జంతువులందరి సమక్షంలో సింబాని ఆ అడవికి రాజుగా చేస్తుంది. ఆ రోజు నుంచి చుట్టుపక్కల్లో ఉన్న అడవుల్లో కూడా శాంతి నెలకొంటుంది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. తెలివైన గాడిద, నక్క మరియు తెలివి తక్కువ సింహం. ఒకసారి అడవిలోని జంతువులన్నీ అడవి రాజైన గాడిద ముందు నిలబడి ఉంటాయి.
మహారాజైన గాడిద గారికి జై.
మిగతా జంతువులు మరియు సింహం కూడా గాడిదకు జైజైకారాలు తెలుపుతూ ఉంటాయి.
మరోపక్క గాడిదైన రాజు గురకలు పెడుతూ పడుకుని ఉంటాడు. అంతలోనే అక్కడికి నక్కొస్తుంది.
అరే ఓ బుద్ధిలేని గాడిద, కలలు కనడం ఆపి నిద్రలే. వెళ్ళు, వెళ్ళి మహారాజు గారికి ఈ మామిడికాయలిచ్చిరా
అని నక్క అరుస్తూ ఉంటుంది. అంతలోనే గాడిద నిద్రలేస్తాడు. ఎదురుగా నక్క కోపంతో నిలబడి ఉంటుంది. అరే నక్క, ఎన్నిసార్లు చెప్పాను నా కలను చెడగొట్టద్దని.
అరే గాడిద, కలలు కన్నంత మాత్రాన నువ్వు సింహం అయిపోవు, గాడిద గాడిదగానే ఉంటావు. ఇప్పుడు వెళ్ళు, వెళ్ళి మహారాజు గారికి మామిడికాయలు ఇచ్చిరా.
గాడిద మామిడికాయలు తీసుకుని వెళ్తూ ఉంటాడు. దారిలో జింక మరియు కుందేలు గాడిదను చూసి ఆట పట్టించాలి అనుకుంటాయి. జింక గట్టిగా అరుస్తూ
వామ్మో, పరిగెత్తండి పరిగెత్తండి, అడవిలో క్రూరమైన పులొచ్చింది, పరిగెత్తండి పరిగెత్తండి
అని జింక అంటుంది. ఇది విన్న గాడిద భయంతో, వామ్మో పులి, నేనేం చేయను, ఎక్కడికి వెళ్ళను, ఎక్కడ దాక్కోను. హా, ఒక పని చేస్తాను, నేను నా కళ్ళు మూసుకుంటాను, అంతా చీకటైపోతుంది, అప్పుడు ఆ క్రూరమైన పులి నన్ను చూడలేడు. ఇలా ఆలోచించి గాడిద కళ్ళు మూసుకుంటాడు. ఇంతలో అక్కడికి జింక కుందేలు నవ్వుకుంటూ వచ్చి ఇలా అంటాయి.
<laughs> అరే గాడిద, ఏం చేస్తున్నావురా?
అడవిలోకి క్రూరమైన పులి వచ్చిందంట, మీరు కూడా మీ కళ్ళు మూసుకోండి, అప్పుడు ఆ పులి మిమ్మల్ని చూడలేకపోతాడు. ఎలా ఉంది నా తెలివి?
అరే ఓ తెలివి తక్కువ గాడిద, నువ్వు గాడిదవి గాడిదగానే ఉంటావు. పులేవైనా తన కళ్ళు మూసుకున్నాడా మనం కనిపించకపోవడానికి? <laughs> జింక, పద మనం వెళ్దాం. ఈ తెలివి తక్కువ వాడితో ఉంటే మనం కూడా తెలివి లేని వాళ్ళమైపోతాం.
ఇలా అనుకొని జింక మరియు కుందేలు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. గాడిద కళ్ళు తెరుస్తుంది. అర్రే అవును గదా, నేను దీని గురించి అసలు ఆలోచించనేలేదు. పోనీలే, ఈసారి గనక పులి నాకు ఎదురుగా వస్తే నేను పులితో చెప్తాను అతని కళ్ళు మూసుకోమని. ఇలా అనుకుని గాడిద అక్కడి నుండి బయలుదేరి వెళ్ళి సింహానికి మామిడికాయలు ఇస్తాడు. అరే గాడిద, రావటానికి ఇంత ఆలస్యం చేశావేంటి? సరేలే, ఏనుగు మరియు నక్క దగ్గరికి వెళ్ళి చెప్పు, నేను రేపు పక్కడివికి వెళ్తున్నాను, నేను వచ్చే వరకు అడవిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పు. అలాగే మహారాజా. ఇలా అని గాడిద అక్కడి నుండి బయలుదేరతాడు. గాడిద నక్క మరియు ఏనుక్కి సింహం చెప్పిన మాటలు చెప్పటం మర్చిపోతాడు.
మరుసటి రోజు గాడిద అడవిలో తిరుగుతూ ఉండగా అతనికి సింహం తోలు కనబడుతుంది. వెంటనే అతనికి సింహం చెప్పిన మాటలు గుర్తుకొస్తాయి. మహారాజా, నన్ను క్షమించండి. నేను వాళ్ళిద్దరికీ మీరు చెప్పిన మాటలు చెప్పటం మర్చిపోయాను. మరోసారి ఇలాంటి తప్పు జరగదు. గాడిద ఇలా చెప్తూనే ఉంటాడు. కాని ఆ సింహం తోలులో ఎటువంటి స్పర్శ ఉండకపోవటంతో అతను ఆ తోలు దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా పరిశీలిస్తాడు. అరే, ఇది సింహం కాదు, సింహం తోలు. నేను అనవసరంగా భయపడ్డాను. మహారాజు గారు అడవిలో లేరు అన్న విషయం నాకు మాత్రమే తెలుసు, ఇంకెవరికీ తెలియదు. నేను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నేను ఈ తోలుని ధరించి ఈ అడవికి రాజునవుతాను. ఇలా ఆలోచించి గాడిద సింహం తోలును ధరించి జంతువుల దగ్గరికి వెళ్తాడు.
అరే మహారాజా, మీరు ఇక్కడ ఏదైనా పని ఉంటే గాడిదకు చెప్పాల్సింది, చేసేవాడు కదా.
ఇది విన్న సింహం తోలులో ఉన్న గాడిద ఇలా అంటాడు. ఓసై నక్క, ఎప్పుడు చూడు పనులన్నీ గాడిదకు చెప్తావు. నువ్వేదో ఒక పని చెయ్యొచ్చు కదా. చూడు, తిని తిని ఎంత లావుగా తయారయ్యావు. అక్కడున్న జంతువులన్నీ నవ్వుతాయి. నక్కకి చాలా కోపమొస్తుంది. ఓసే నక్క, వెళ్ళు, వెళ్ళి నా కోసం పచ్చగడ్డి తీసుకొనిరా.
మహారాజా, మీరు గడ్డినేం చేస్తారు?
నీకు అవసరమా? నేను చెప్పిన పని చెయ్యి. నేను చాలామంది అమాయకపు జంతువుల్ని చంపి తిన్నాను. దానికి పరిహారంగా నేనీ రోజు నుండి మాంసాహారాన్ని వదిలి కేవలం గడ్డి మాత్రమే తిని సాదాసీదా జీవితాన్ని గడుపుతాను. ఇది విన్న నక్క మిగతా జంతువులన్నీ అవాక్కవుతాయి. నక్క పరిగెత్తుకుంటూ వెళ్ళి బోలెడంత గడ్డిని తీసుకుని వస్తుంది. సింహం తోలులో ఉన్న గాడిదను జంతువులు గుర్తుపట్టలేకపోతాయి. జంతువులన్నీ గాడిదకు సేవలు చేస్తూ ఉంటాయి. గాడిద ఎంతగానో ఆనందిస్తూ ఉంటాడు. అతని పిచ్చి పిచ్చి చేష్టలతో జంతువుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇది చూసి నక్క ఒకరోజు ఏనుగుతో ఇలా అంటుంది.
అరే, సింహం గడ్డి తినడం ఏంటి? విడ్డూరం కాకపోతే. పైగా వీడి చేష్టలు చూడు ఎలా గాడిదలా ఉన్నాయో. అరే, ఆయన ఈ అడవికి రాజు. ఎప్పుడు ఏం చెప్తారో ఎవరికీ తెలియదు. ఆయన ఏది చెబితే అదే సత్యం. ఇప్పుడు నోరు మూసుకొని వెళ్ళి ఆయన చెప్పిన పని చేయి, లేకపోతే ఆయనకి కోపం వస్తుంది.
ఇక మరోపక్క అడవికి రాజైన సింహం అడవిలోకి వస్తాడు. నక్క నిజమైన సింహాన్ని చూసి తన మనసులో ఇలా అనుకుంటుంది.
అరే, ఇప్పుడే కదా ఈ పిచ్చి గాడిదకి గడ్డిచ్చొచ్చాను. వీడు గుహలో గురక పెట్టి నిద్రపోతున్నాడు కదా, ఇక్కడికెలా వచ్చాడు?
ఇలా ఆలోచిస్తూ నక్క అసలైన సింహం దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
అరే గాడిద మహారాజా, మీరేంటి ఇలా వచ్చారు?
ఇది విన్న సింహానికి కోపం వస్తుంది. ఒసే నక్క, నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను గాడిద అంటావా?
బహుశా నీకు నీ ప్రాణాలపై తీపి లేదనుకుంటా.
మహారాజా, క్షమించండి, తప్పైపోయింది. నా ఉద్దేశం అది కాదు. నేనిప్పుడే కదా మీకు గడ్డి చూస్తున్నాను.
గడ్డి నేనేం చేసుకోను? అయినా నాకు తెలిసి నీ బుర్ర పాడైందనుకుంటా. వెళ్ళి వైద్యుడైన గుడ్లగూబకు చూపించుకో, నీకు ఏమైనా మందులిస్తాడు. ఇలా అని సింహం అతని గుహవైపుకు బయలుదేరతాడు. దారిలో సింహం తోలులో ఉన్న గాడిద అసలైన సింహాన్ని చూస్తాడు. వామ్మో, మహారాజు గారు అడవిలోకొచ్చేశారు. ఆయన కంటపడకముందే నేనిక్కడి నుంచి పారిపోవాలి అని అతను భయపడి అక్కడి నుంచి పరిగెడదామని ప్రయత్నించేలోగానే పక్కనే ఉన్న పేడలో కాలు జారి పడిపోతాడు. గాడిద అక్కడి నుంచి పారిపోయేలోగా అక్కడికి సింహం నేరుగా వచ్చేస్తుంది. అరే, ఎవరు నువ్వు? నా అడవిలో నువ్వేం చేస్తున్నావు? అప్పుడు సింహం తోలులో ఉన్న గాడిద మరింతగా భయపడిపోయి ఇలా ఆలోచిస్తాడు. బహుశా మహారాజు గారు నన్నింకా గుర్తుపట్టలేదు. ఏదో ఒకటి చేసి నేనిక్కడి నుంచి పారిపోవాలి. అరే, ఏంట్రా కళ్ళప్పగించుకొని చూస్తున్నావు? నీ శరీరం నుండి ఏంటి ఇంత దుర్వాసన వస్తుంది? ఏం చెప్పమంటావు మిత్రమా, నేను ఒక పెద్ద అనారోగ్యంతో బాధపడుతున్నాను. వైద్యులు నన్ను నా మిగతా జీవితమంతా గడ్డి తిని బ్రతకమన్నారు. ఇప్పుడు మెల్లమెల్లగా నా శరీరం కుళ్ళిపోతుంది. అందుకే ఈ దుర్వాసన. ఇక ఎన్నో రోజులు నేను ఈ భూమిపై బ్రతకను. ఇది విన్న సింహం అదంతా నిజమే అనుకుని బాధపడతాడు. ఓ, నువ్వొక సింహానివయ్యుండి ఇలా గడ్డి తినటం చూసి నాకు చాలా బాధగా ఉంది. సరే, నాతో పాటురా, నా గుహలో విశ్రాంతి తీసుకుందువు గాని. అరే లేదు లేదు, నీ గుహలోకి వచ్చి నిన్ను ఇబ్బంది పెట్టాలనుకోవటం లేదు. నువ్వు నా గురించి ప్రార్థించు. ఇక నేను బయలుదేరుతాను. సరే, జాగ్రత్త. ఇది విన్న గాడిద అక్కడి నుండి పరుగులు తీస్తాడు. అడవిలో చాలా దూరం పరిగెత్తిన తర్వాత గాడిద సింహంతోలు తీసిపడేసి ఇలా అనుకుంటాడు. వామ్మో, బ్రతికి బయటపడ్డాను. అదే పదివేలు. సింహంతోలు కప్పుకోవటం అంత సులువు కాదు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, సింహం తోలు అందరూ కప్పుకోవాలి అనుకుంటారు, కానీ ఆ గుణం మాత్రం ఎలా వస్తుంది? ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.